నమస్తే, JANA SANCHALANAM TV news కి స్వాగతం. ముందుగా నేటి వార్తలు చూస్తూనే ఉండండి మీ జన సంచలనం టీవీ.
ఈ పరిస్థితుల్లో ఈ కరువు ప్రాంతాల్లో వస్తే అతివృష్టి, లేదంటే అనావృష్టి, వర్షాలు రాకుండా ఎండిపోతాం, లేదా వర్షాలు ఎక్కువైనా పంటలు నష్టపోతా ఉన్నాం. మళ్ళా ఆ పంటలకి రైతులు అంత కష్టపడి పండిస్తే ఆ పంటలకి గిట్టుబాటు ధర కూడా ఇచ్చే పరిస్థితి ఉండదు. ఈ దేశంలో బ్రోకర్లు, దళారులు బతుకుతున్నారు బ్రహ్మాండంగా, కానీ రైతు బతికే పరిస్థితి కనపడటం లేదు. దీన్ని అందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. పోరాడితే పోయేదేమీ లేదు. ఖచ్చితంగా ఆదోని జిల్లా కేంద్రం చేసుకునేదే తీర్థం, పెద్ద హరివాణం మండలం చేసుకొని తీర్థం. ఆదోని జిల్లా కేంద్రంగా, పెద్ద హరివాణం మండల కేంద్రంగా ప్రతి 50,000 జనాభాకు ఒక మండల కేంద్రాన్ని, 50,000 జనాభాకు ఒక మండల కేంద్రాన్ని, 5 నియోజకవర్గాల ఐక్యత, 5 నియోజకవర్గాల ఐక్యత.
ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు. ఏళ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు, రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు. కొత్త చరిత్రనే రాసేలా కావాలి నువ్వు మండేలా, ప్రతి గుండెను గదిలించేలా అడుగేసై ఓ యోధుడిలా, పేదోళ్ళ కల నిజమయ్యేలా యువకులు గదలాలే ఈ నేల. ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే, ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే. అభివృద్ధి చేయ పొడిసే పొద్దై యువకులు రాజ్యం ఏలాలే. ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు.
పరిపాలన చేతుల బట్టి నువ్వు ప్రజల ఎజెండా నెగరై, జనముల జెండను బట్టి వేల బ్రతుకుల్లో వెలుగులు నింపై, సబ్బండ వర్గాల కొరకై కదలాలి ప్రజల ప్రతినిధివై, వేలాది గుండెల శబ్దమై వినిపించర నాయకుడై, వేలాది గుండెల శబ్దమై వినిపించర నాయకుడై, యువకులు రాజకీయాలను చేతబట్టి సరికొత్త చరిత ముద్రించై, ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు. అందరి హక్కేర రాజకీయం కోరెను అన్ని.
ఆదోని జిల్లా సాధన సమితి మరియు పెద్ద హరివాణం మండల సాధన సమితి ఈ కమిటీ అధ్యక్షత వహించినటువంటి పెద్దలు ఆదినారాయణ రెడ్డి గారు మరియు ఆర్గనైజర్ మధుసూదన్ గారు మరియు ఈరోజు రిలే నిరాహార దీక్షలో కూర్చున్నటువంటి సోదరులు అందరికి కూడా, ఇక్కడ హాజరైనటువంటి వివిధ పార్టీల నాయకులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికి కూడా ఈ సందర్భంగా మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆదోని జిల్లాను సాధించుటకు మన జిల్లా ప్రజలంతా కూడా ముక్త కంఠంతో ఆదోని జిల్లాని ఏర్పాటు చేయాలని ప్రతి ఒక్కరు కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆదోని చుట్టుపక్కల ఉన్నటువంటి ఆదోనితో పాటు ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం ఈ 5 నియోజకవర్గాలు కూడా గత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఏదైతే 1952లో ఎన్నికలు బిగినైనప్పటికీ, కర్నూలు పార్లమెంటు ఏర్పాటైనప్పటికీ మనము మొట్టమొదటిగా మద్రాసు రాష్ట్రాన్ని పోగొట్టుకున్నాం, మద్రాసు రాజధానిని పోగొట్టుకున్నాం. తర్వాత మన కర్నూలు రాజధాని అయితే కర్నూలు రాజధానిని మనం త్యాగం చేసుకున్నాం. ఆ తర్వాత అఖిలాంధ్రప్రదేశ్కి హైదరాబాదు రాజధాని అయితే హైదరాబాద్ని మరి రెండు తెలుగు రాష్ట్రాలు కూడా అత్యంత అభివృద్ధి చేస్తే పారిశ్రామికంగా, వ్యాపార పరంగా హైటెక్ సిటీని నిర్మిస్తే ఈరోజు మరి తెలంగాణకు త్యాగం చేయాల్సి వచ్చింది మన ప్రజలు. మరి ఈరోజు అమరావతిని రాజధానిగా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దాదాపు 4 రాజధానులు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన ప్రాంతానికి నాలుగో రాజధాని ఇప్పుడు ఏర్పాటు అయింది. అంతేగాని మన ఆదోని మాత్రం ఎటువంటి అభివృద్ధి చెందలేదు. మరి స్వాతంత్రం వచ్చినప్పుడే ఆదోని రెండో సెకండ్ బాంబేగా పిలిచేవాళ్ళు. అంత వ్యాపార కేంద్రంగా ఉన్నటువంటి ఆదోని, పారిశ్రామికంగా మరి ఎన్నో ఫ్యాక్టరీలు ఉన్నటువంటి ఆదోని ఈ రోజు కరువు ప్రాంతంగా మిగిలింది. ఎందుకోసం మిగిలిందనేది ప్రజలు ఆలోచించాలి. ఒక పక్క బళ్ళారి, మన బళ్ళారి జిల్లా అయిన తర్వాత ఎంత అభివృద్ధి చెందిందో మన ప్రాంత ప్రజలందరికీ తెలుసు. ఈ రోజు మన ప్రాంత ప్రజలు వలస వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి సంవత్సరం కూడా నవంబర్ డిసెంబర్ వచ్చిందంటే వలస వెళ్తున్నారు. మళ్ళీ సుగ్గి మళ్ళీ వానలు వచ్చినప్పుడు మరి రిటర్న్ తిరిగి వస్తా ఉన్నారు. ఎన్ని చూసినా కూడా పాలకులకి ఆదోని కేంద్రాన్ని, ఆదోనిలో ఉన్నటువంటి పరిస్థితుల్ని గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఇది చాలా న్యాయమైనటువంటి కోరిక, ప్రజలు కోరుతున్నది. చాలా నిజంగా చెప్పాలంటే చాలా చిన్న కోరిక. ఇక్కడ కావాల్సింది మండలాన్ని ఏర్పాటు చేస్తే ఒక సిబ్బంది, ఒక బిల్డింగ్ తప్ప ఏమి కోరికలు పెద్దగా తీర్చాల్సిన పని లేదు. ఇంత చిన్న కోరికని ప్రభుత్వం కళ్ళు తెరిచి చేయాల్సిందే. ఎందుకంటే పెద్ద హరివాణాన్ని మండలంగా ఏర్పాటు చేయాల్సిందే. ఈ రోజు కర్నూలు పార్లమెంట్ లో ఓట్లు చూస్తే 7 నియోజకవర్గాలు కలిపి 16,93,497 ఓట్లున్నాయి. అంటే దాదాపు 17 లక్షల ఓట్లు ఈ కర్నూలు పార్లమెంట్ లో ఉన్నాయి. అంటే దాదాపు 17 లక్షలంటే మరి 23 మండలాలు మాత్రమే ఉన్నాయి మనకి. 23 మండలాలు ఏ విధంగా పరిపాలన సాగించాలి? ఒక ఎంఆర్ఓ 1.5 లక్షల మందికి ఏ విధంగా వాళ్ళు సర్వీసు అందించగలరు? ఒక ఎంఆర్ఓ కానీ, ఒక ఎంపీడీఓ కానీ, ఒక మెడికల్ ఆఫీసర్ కానీ అనేక మండల కేంద్రాల్లో ఉన్నటువంటి ఈ వివిధ రంగాల వివిధ ఇవన్నీ కూడా శాఖలు అందరికీ కూడా న్యాయం చేసే పరిస్థితి కనపడదు. కాబట్టి ఒక 50,000 జనాభాకి ఒక మండలాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా చూసుకుంటే మరి 17 లక్షలకి, 17 లక్షలంటే పిల్లలు లేకుండా ఓన్లీ ఓట్లు మాత్రమే 17 లక్షలు, జనాభా 20 లక్షలు అయితే అది పిల్లలతో కలుపుకుంటే మరి 20 లక్షల కంటే కనీసం 40 మండలాలు విభజించాలా ఈ కర్నూలు పార్లమెంటుని. మరి ఆదోనిలో కూడా 3 మండలాలుగా విభజించాల్సినటువంటి అవసరం ఉంది. ఆలూరు కానీ మరి దేవనకొండ, ఆస్పరి పెద్ద మండలాలు ఒక్కొక్కటి 1 లక్ష జనాభా దాటింది. ఈ మండలాన్ని అన్ని కూడా ఏదైతే ప్రజల కోసమే సౌకర్యం చేయాలి కానీ ప్రజలకి అందుబాటులోకి పరిపాలన తీసుకురావాలి. ఎందుకు అంటే ఏదైనా ఎంఆర్ఓతోనే పని ఉంటది, ఏదైనా ఎంఆర్ఓ ఆఫీస్తోనే ముడిపడి ఉంటాయి పనులు. ప్రజలు ఎంఆర్ఓ కేంద్రానికి వెళ్ళి రావాలంటే ఒక రోజు వేస్ట్ చేసుకుంటే మరి ఈ పరిస్థితుల్లో ఈ కరువు ప్రాంతాల్లో వస్తే అతివృష్టి, లేదంటే అనావృష్టి, వర్షాలు రాకుండా ఎండిపోతాం, లేదా వర్షాలు ఎక్కువైనా పంటలు నష్టపోతా ఉన్నాం. మళ్ళా ఆ పంటలకి రైతులు అంత కష్టపడి పండిస్తే ఆ పంటలకి గిట్టుబాటు ధర కూడా ఇచ్చే పరిస్థితి ఉండదు. ఈ దేశంలో బ్రోకర్లు, దళారులు బతుకుతున్నారు బ్రహ్మాండంగా, కానీ రైతు బతికే పరిస్థితి కనపడడం లేదు.
దీన్ని అందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. పోరాడితే పోయేదేమీ లేదు. ఖచ్చితంగా ఆదోని జిల్లా కేంద్రం చేసుకునేదే తీర్థం, పెద్ద హరివాణం మండలం చేసుకుని తీర్థం. పోరాడితే గాని ఎవరైనా అడగండి ఏం పెట్టరు. కాబట్టి ప్రతి ఊరు, ప్రతి మండలం, ఈ 5 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అన్ని రకాల వర్గాలు, అన్ని రకాల సంఘాలు, అన్ని పార్టీలు వేరైనా, జెండాలు వేరైనా అజెండా మాత్రం ఒక్కటే, ఆదోని జిల్లా కేంద్రాన్ని చేసుకోవడమే అని మన అజెండాని. ఎందుకంటే ఆదోని జిల్లా కేంద్రంగా చేసుకున్న 10 సంవత్సరాలలో ఖచ్చితంగా ఇక్కడ అన్ఎంప్లాయ్మెంట్ మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చి తీరుతాయి. ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ భవనం కట్టి తీరాల్సిందే, ఇక్కడ ఎస్పీ ఆఫీస్ వచ్చి తీరాల్సిందే. అన్ని కూడా జిల్లా కేంద్రానికి కావాల్సినటువంటి అన్ని వసతులు కూడా వస్తాయి. ముఖ్యమంత్రిగా కూడా ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా ఆదోని జిల్లాకు వచ్చి తీరాల్సి వస్తుంది. ఆదోనిలో కేంద్రం మరి ఆదోని పారిశ్రామికంగా అభివృద్ధి అవుతుంది. ఆదోనికి సాగునీటిని తీసుకొచ్చుకుంటారు. ఆదోనిలో ఇప్పటికి కూడా ఆదోని చుట్టూ కేంద్రంగా ఉన్నటువంటి ఆలూరు గాని మిగతా నియోజకవర్గాల్లో పత్తికొండ కానీ చాలా చోట్ల మంచి నీళ్ల వసతి కూడా ఈ రోజు గ్రామాలు నోచుకోకున్నాయి. రోడ్లు సరిగా లేవు. ఇటువంటి పరిస్థితుల్లో అందరము ఒక్కటై నిలదీస్తే తప్ప మనం ఈ జిల్లా కేంద్రాన్ని సాధించుకోలేం. జిల్లా కేంద్రాన్ని సాధిస్తే ఆ తర్వాత 10 సంవత్సరాలు చాలు ఈ ఆదోని కేంద్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి 5 నియోజకవర్గాల్ని పట్టుబట్టి ప్రతి ఒక్కరూ పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పోరాటం చేస్తున్నటువంటి గత 8 రోజులుగా ఇక్కడ రిలే నిరాహార దీక్ష చేస్తున్నటువంటి అందరూ కూడా అన్ని వర్గాలు, వ్యాపార వర్గాలు, రైతాంగం, విద్యార్థులు, యువకులు అందరూ కూడా మద్దతు తెలపాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఆదోని ఎటువంటి పోరాటానికైనా మేము మద్దతిస్తాం. ఎటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ అవసరమైతే జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేయండి ఆదోని జిల్లా కోసం. మేమందరం కూడా అన్ని విధాలుగా మద్దతిస్తాం. ఈ కార్యక్రమం, ఈ పోరాటం ముందుకు పోవడానికి, జిల్లాను సాధించుకోవడానికి, మండలాలను సాధించుకోవడానికి ఎటువంటి త్యాగాలకైనా మేము సిద్ధమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి సోదరులు అందరికి కూడా, పెద్దలకి అందరికీ మరి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.